నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మండల కేంద్రమైన మోపిదేవిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సూచనలతో బుధవారం సాయంత్రం మోపిదేవి ఎస్సీ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రారంభమైంది. కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నేతలు జెండాలు చేతపట్టి ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించడంతో పాటు సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు బొప్ప గోవర్ధన్, రావి నాగేశ్వరరావు, జిల్లా అధికార ప్రతినిధి కొల్లూరి వెంకటేశ్వరరావు, ఎంపీపీ రావి దుర్గావాణి, నీటి సంఘం అధ్యక్షులు గొర్రెపాటి దుర్గా నాగేశ్వరరావు, వేములపల్లి పిచ్చేశ్వరరావు, రాష్ట్ర పార్టీ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, మండల పరిషత్ ఉపాధ్యక్షులు కడవకొల్లు సీతారామాంజనేయులు, మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యులు చందన రంగారావు, సర్పంచ్లు దిడ్ల జానకి రాంబాబు, నందిగా మేరీరాణి, మండల పార్టీ అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, కర్రా సుధాకర్, నాగాయలంక మండల తెలుగు యువత అధ్యక్షులు మేడికొండ విజయ్, మాజీ ఎంపీపీ మొర్ల జయలక్ష్మి, దివి యుగంధరి, పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు నాదెళ్ల శరత్ చంద్రప్రసాద్, మాజీ సర్పంచ్ వేములపల్లి రవిచంద్ర, క్లస్టర్ ఇన్ఛార్జ్ మీసాల శివరాం, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, మహిళా విభాగం మండల అధ్యక్షురాలు మాతంగి వెంకటేశ్వరమ్మ, జొన్నలగడ్డ రాము, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఎక్కటి హనుమాన్ ప్రసాద్, నందిగం అభిషేకరావు, ఉప్పాల యేసు, గుంటూరు నాగార్జున, ఎక్కటి కృష్ణార్జునరావులతో పాటు పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మోపిదేవిలో మన ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఏమేం కార్యక్రమాలు చేసింది, వాళ్ళకి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అనే విషయాల్ని ప్రతి ఫ్యామిలీ దగ్గరకు వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. కొంతమంది ఈ తల్లికి వందనం వేయటం జరిగింది వాళ్ళకి పదమూడు వేలు. మరి ఏ రకంగా చూసుకున్నా మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరూ కూడా సంతోషంగా ఉన్నట్లే తెలుస్తోంది. మరి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సులు ఉంటాయని చెప్ప చెప్పడం జరిగింది. అలాగే ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఎలక్షన్ ప్రచారంలో ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీనే కాకుండా ఇంకా ఇతరత్ర కూడా గిరిజనుల సంక్షేమం కోసం కానీ ఇంకా పేద పేదవాళ్ళ కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అవన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి దానిలో భాగంగా పీ ఫోర్ సర్వే ఒకటి. ఈ పీ ఫోర్ సర్వే ప్రకారం సంపన్నుల నుంచి పేదవారికి ఆదాయాన్ని తరలించడం, దాని ద్వారా పేదరికాన్ని సున్నా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆకాంక్ష. మరి తొందరలో మరి మన రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రగా సంపూర్ణ ఆంధ్రగా చేయాలని ఆయన యొక్క ఆశయం. ఆ ఆశయానికి తగ్గట్టుగా మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంతో శ్రమిస్తున్నారు. జనులు కూడా ఆ పరిపాలన పట్ల ఎంతో ఆనందిస్తున్నారని చెప్పచ్చు.
సందర్భంగా ప్ర- ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఏ, చేపట్టిన కార్యక్రమం ఇది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాలతో చే- తెలుగుదేశం ఆ, పార్టీ చేపట్టిన ప్రో- ప్రోగ్రామ్ ఇది. ఇందుట్లో మనకి ఆ, ప్రజలకి ఏమేమి స- ఏమేమి ఆ, కార్యక్రమాలు, ఏమేమి సదుపాయాలు అందుతున్నాయి అనేది, ఆ, నిజంగా అందుతున్నాయా లేదా వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఏమైనా కంప్లైంట్స్ ఉంటే నోట్ చేసుకోవటం, వీటన్నిటి మీద ఆ, వీటన్నిటి మీద చేపట్టిన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో ఏదో తూతు మంత్రంగా చేయటం చేయటం కూడా కాదు. సో అందరూ కంపల్సరీ బ- ఆ, ఈ మోపిదేవి మండలంలో ఉన్న బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరికీ చెప్పేది ఏంటంటే వాళ్ళు బాట్లో కంపల్సరీ ఎంటర్ చేయాలి. ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి దగ్గర ఫోటో తీసి ఫోటో తీసి ఆ ఫోటోని బాట్ ఈ మైటీడీపీ యాప్లో అప్లోడ్ చేయాలి. చేసిన తర్వాత అప్పుడే రికార్డ్ అవుతుంది ఇది. సో ఈ ఇది దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన ప్రభుత్వం ఏమన్నా తప్పులు చేస్తుందా అని తెలుసుకోవటం, అది మెయిన్. దాని దానికోసం ఇది చేస్తున్నారు. సో ఇంకా సంక్షేమ కార్యక్రమాల విషయానికి వస్తే ఆ, ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పెన్షన్. ఇంతకుముందు మూడు వేలు వచ్చేది, ఒకేసారి నాలుగు వేలు చేశారు. నాలుగు వేలు చేయటమే కాదు, ఇందులో రెండు మూడు రెండు మూడు పాయింట్స్ ఉన్నాయి. ఆ రెండు మూడు పాయింట్స్ ఏంటంటే ఒకటి ఆ, మ్, ఒకటి ఇంతకుముందు ఒక నెల రోజులు ఫస్ట్ తారీఖు ఇక్కడ లేకపోతే పేరెంట్స్ ఇప్పుడు పిల్లలు ఎక్కడన్నా హైదరాబాద్లోనో విజయవాడలోనో అట్లా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే పెన్షన్ క్యాన్సిల్ అయిపోయేది. సో ఈసారి అట్లా లేదు, మూడు నెలలు తీసుకోపోయినా మూడు నెలలు ఒకేసారి తీసుకునే అవకాశం కల్పించారు. దాని ప్రధాన ఉద్దేశం ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఇటువంటి ఆ, జగన్ ప్రభుత్వంలో ఇటు సంక్షేమ సంక్షేమ పథకాలు ఇచ్చినా కానీ ఎక్కడ ఎక్కడికక్కడ కట్ చేయటం మొదలుపెట్టారు. సో ఇక్కడ అటువంటి లేకుండా పారదర్శకంగా ఆ పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. అలాగే అమ్మఒడి కూడా ఆ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. సో జగన్ ప్రభుత్వంలో ఎట్లా ఉండేదంటే అది మ్, ఈ ఆ, నువ్వు ఎంతమంది పిల్లలు ఉన్నా ఉన్నాయి ఒకడికే నువ్వు చదివించుకో అన్న టైప్లో ఒకడికే వేసేవాళ్ళు. సో అది ఇప్పుడు ఏంటంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేలు ఇవ్వటం, ఆ, మిగిలిన రెండు వేలు స్కూల్లో స్కూల్లో క్లీనింగ్, మిగిలిన సదుపాయాలకి స్కూల్లో కేటాయించడం. ఆ డబ్బులు కూడా ఆ- ఆ- ఈ పదమూడు వేలు వేసిన టైంలోనే ఆ- ఆ ఖాతాలో జమ చేశారు. ఇంకా అట్లాగే ఈ ఆ, మ్, ఈ ఆ- అభివృద్ధి కార్య అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చేసరికి జగన్ ప్రభుత్వంలో మనం చూసాం అభివృద్ధి అనేది ఏ రోజు మనకి లేదు. సో ఈ రోజు ఈ రోజు వచ్చేసరికి అభివృద్ధి విషయానికి వచ్చేసరికి ఆ, ఈ రోడ్లు కానీ, రోడ్లు మనం చూస్తూ ఉన్నాం ఎన్ని రోడ్లు పడతా ఉన్నాయి. ఒక సంవత్సరం అయ్యేసరికి చాలా రోడ్లు వచ్చినాయి. గ్రామీణ గ్రామీణ ప్రాంతంలో రోడ్లు కూడా వచ్చినాయి. అలాగే ఈ ఆ, పెద్ద పెద్ద హైవేలు ఇప్పుడు మనకి విజయవాడకి హైదరాబాద్కి ఆ, తక్కువ టైంలో మనం చేరుకోగలిగితే మన స- మన మ్, వస్తువుల్ని అక్కడ అమ్ముకోవడానికి కానీ, మన ధాన్యాలను అక్కడ దా మ్, ఆ, సరుకుల్ని, వీటి కూరగాయలని వీటిని అమ్ముకోవడానికి కానీ మనకి మనకి మంచి అవకాశాలు కల్ ఆ, కల్పి ఆ, కల్పిస్తుంది. అది ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఈ ఈ ప్రాంత ప్రజలకి బెనిఫిట్ అవుతుందని తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఈ ఒకటి ఇంకొక మెయిన్ జగన్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఒక ఒక రకమైన భయానక వాతావరణం సృష్టించడం. ఇప్పుడు చూస్తే ఈరోజు చూస్తే భయానక వాతావరణం ఎక్కడా లేదు. ఇక్కడ ఎవరికన్నా ఎవరు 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 ఏదైనా లిమిట్స్లో బూతులు తిట్టుకోకుండా మాట్లాడచ్చు. జగన్ ప్రభుత్వంలో బూతులు తిట్టేవాడు వైసీపీలో ఉండేవాడు. సో ఈ ఈ బూతులు తిట్టడం అనేది అది కంప్లీట్గా పోయింది ఇప్పుడు. సో ఎవడు స్వేచ్ఛగా ఎవడి అభిప్రాయాన్ని వాడు చెప్పుకునే అవకాశాన్ని ఇక్కడ కల్పిస్తున్నారు. సో అట్లాగే ఈ మారుమూల ప్రాంతాల్లో కూడా గంజాయి వచ్చే అవకాశాన్ని గంజాయి వచ్చేసింది ఇక్కడ. సో దాన్ని లోకేష్ గారి నాయకత్వంలో నిర్మూలించడానికి ఈ ప్రభుత్వం చాలా కృషి చేస్తుంది. ఇంకా అట్లాగే ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం ఈ ప్రభుత్వం చేస్తున్నాం. ఈ వీటిని ప్రజలకి వివరించడానికి ఉద్దేశించిన కార్యక్రమం ఇది. సో ఈ ఈ కార్యక్రమాన్ని అందరూ తెలుగుదేశం కార్యకర్తలు అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరూ కూడా మేము భాగస్వామ్యం అయ్యాము ఇవాళ. మరి గత ఎన్నికలప్పుడు మేము ప్రతి ఇంటికి ఇంటింటికి తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మేము అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు డిఎస్సి వేస్తాం, మరి నాలుగు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలకు పెంచుతాము, పాత బకాయిలతో సహా ఇస్తాము. మరి ప్రభుత్వ అన్ని హాస్టల్లో చిన్నపిల్లలందరికీ కూడా సన్నబియ్యం మేము పెడతాము. ఇలాంటివి ప్రతి కార్యక్రమాన్ని గ్యాస్ బండ, అట్లానే మహిళలకి, అట్లానే ఉచిత బస్సు పథకం ఇవన్నీ చెప్పాము. ఇవాళ ఎయిటీ పర్సెంట్ ఇవాళ మేము తొలి సంవత్సరంలోనే విజయవంతంగా పూర్తి చేశాం. మరి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినా కూడా, ఎటువంటి ఇది లోటు బడ్జెట్తో ఉన్నా కూడా రాష్ట్రానికి కూడా ఎక్కడా కూడా సంక్షేమానికి లోటు లేకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎంతో మేధో మదనం చేసి ఈ ప్రజలకి మనం పేద ప్రజలు ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని పీ ఫోర్ విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. మరి సంవత్సరం తర్వాత మేము గర్వంగా తలెత్తుకొని ఇవాళ ప్రజల ముందుకు వస్తూ ఉన్నాం. మేము ఏమేం చేశాము, ఇంకా ఏమేం చెయ్యాలి, మీ సలహాలు ఇవ్వండి, మా ప్రభుత్వ పాలనలో మీరు ఎలా ఉన్నారని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ ఫీడ్బ్యాక్ అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో పేదరికం లేని సమాజాన్ని, ఎన్టీఆర్ కలలుగన్న సమాజాన్ని తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేశారు. అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బీజేపీ కానివ్వండి, మూడు కూడా ఐక్యతతో ప్రజల సమస్యల మీద ఒకసారి మీరు సంవత్సరం కాలం అయ్యింది కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఇంకా మనం ఇంకా మెరుగైన వాళ్ళకి జీవితాన్ని ప్రసాదించడానికి ఎలా మనం ముందుకెళ్ళాలి, అట్లాగే ప్రభుత్వం ఎలక్షన్లో చెప్పిన వాగ్దానాలన్నిటి కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఎయిటీ పర్సెంట్ అమలులో ఉన్నాయి. ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా కొన్ని కొన్ని కొంత వెసులుబాటు ప్రకారం అన్నీ ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ధ్యేయం ఒక్కటే, పేదవాడికి మెరుగైన జీవన పరిమాణాలు కలగజేయాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేయటం జరిగింది. కాబట్టి ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇంకేమన్నా రాని ఎలా ఉన్నా ఇక్కడ లోకల్గా చిన్న చిన్న సమస్యలుండా మండలాల్లో కానీ పంచాయతీల్లో కానీ ప్రభుత్వం కేటాయించిన ఈ కింద వరకు వెళ్తున్నాయా లేదా, అధికారుల లోపమా ఏంటనే దాని మీద ఒకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి సమీక్ష చేయమని చెప్పడం జరిగింది పార్టీ ఆదేశాలు. దాని నిమిత్తంగానే మన అవనిగడ్డ ఇన్ఛార్జి అట్లాగే పరిశీలకులు గణపతి శ్రీనివాస్ గారు, అట్లాగే మన గోవర్ధన్ గారు, అట్లాగే సీనియర్ నాయకులు అందరూ కూడా ఎంపీపీ, సర్పంచ్ ఇట్లా అనేక మంది ప్రజల దగ్గరికి వచ్చి మీ సమస్యలు ఏమున్నాయి, మాకు చేతనైన వరకు గ్రామాల్లో చేస్తున్నాం, మాకు కానీ ఉంటే ఆ పరిశీలకుల దగ్గరికి తీసుకెళ్ళి ఇంకా వాళ్ళు కూడా వాళ్ళ వల్ల కూడా కాకపోతే పార్టీ లోకేష్ గారి దగ్గరకు చెప్తున్నారు. లోకేష్ గారు ప్రతి మీటింగ్లోనూ కూడా కింద ముందు గ్రామ స్థాయిలో మీరు అప్రోచ్ అవ్వండి, లేదు మండల స్థాయిలో, లేదు జిల్లా స్థాయిలో, తర్వాత నా దగ్గరికి రండి, తప్పనిసరిగా మీ సమస్యలు తీరుస్తానని చెబుతున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ మోపిదేవిలో ఏమేమి సమస్యలు ఉన్నాయి అనేది అక్కడక్కడ వాటర్ ఫెసిలిటీసే కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పారు. దాన్ని తప్పనిసరిగా రెక్టిఫై చేస్తాం. చేసి ఇంకా వాళ్ళకి ఏమేం కావాలో ఇట్లాగే అమ్మఒడి కానీ ఇట్లాంటి రాని ఏమన్నా ఉంటే వాటిని వాటిని కూడా వాళ్ళకి అందేటట్టుగా చేస్తామని తెలియజేస్తూ.